గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. తస్మాదిదగుం సర్వం బ్రహ్మ స్వయంభ్వితి తస్మాదిదగుం సర్వగుం శిథిలమివా ధ్రువమివాభవత్. ఉదకాల నుండి ఈ జగత్తు పుట్టిందని మనం చెప్పుకున్నాం. ఈ ఉదకాలు ద్రవస్వరూపాలు, శిథిలమయ్యే స్వభావం కలవి. అటువంటి ఉదకాల నుండి ఈ జగత్తు పుట్టింది కాబట్టి ఈ జగత్తు కూడా శిథిల స్వభావంగా కనిపిస్తోంది. అంటే ఎప్పటికైనా కూడా నాశనం చెందే స్వభావం కలదిగా ఈ జగత్తు కూడా కనిపిస్తోంది. ఎందుకంటే దీనికి కారణభూతమైనటువంటి ఉదకాలు శిథిల స్వభావంలో కాబట్టి అందులో నుంచి వచ్చిన ఈ జగత్తు కూడా శైథిల్యాన్ని పొందేదిగా కనిపిస్తోంది. తస్మాదిదగుం సర్వగుం శిథిలమివా ధ్రువమివాభవత్. అంతేకాకుండా అధ్రువం అని చెప్పింది వేదం. ఇది నిశ్చయంగా నిత్యంగా ఉండే పదార్థం కాదు, ఎప్పటికైనా కూడా నాశనాన్ని చెందేటటువంటి పదార్థమే అని చెప్పింది. ఆ తర్వాత ప్రజాపతిర్వావతత్ ఆత్మనాత్మానం విధాయ తదేవానుప్రావిశత్. ఉదకాల నుండి ఉత్పన్నమైనటువంటి ఈ జగత్తు రెండు రకాలుగా కనిపిస్తోంది. ఏ విధంగా అంటే, ఒకటి పరమాత్మ స్వరూపంగా మనకి కనిపిస్తోంది, రెండవది నామరూపాత్మకంగా కనిపిస్తోంది. ఈ రెండు అంశాలతో ఈ జగత్తు కనిపిస్తోంది. ఉదకాల నుండి పుట్టింది కాబట్టి ఈ జగత్తు నాశనమైపోతోందని మనం చెప్పుకున్నాం. నాశనమయ్యేటటువంటి జగత్తు ఏ జగత్తు అనంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రెండు అంశాలలో నామరూపాత్మకమైనటువంటి అంశమే నాశనమవుతుంది. పరమాత్మ రూపమైనటువంటి అంశము మాత్రం నాశనం కాదు, అది ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటుంది. అదే విషయాన్ని ఇక్కడ బోధిస్తోంది వేదం. ఈ విధంగా ఈ ఉదకాల నుండి ఈ జగత్తుని సృష్టి చేసి ఆ ప్రజాపతి ఆత్మనాత్మానం విధాయ తదేవానుప్రావిశత్, తన నుండే ఈ ఈ ప్రపంచమంతా సృష్టింపబడిందని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులందరూ కూడా ఈ తన స్వరూపాలే అని భావించి తనే ఆ స్వరూపాలుగా మారి ఈ జగత్తులో కనిపిస్తున్నాడు. సృష్టి చేసి కేవలం సృష్టి చేయటం మాత్రమే కాకుండా తనే ఆ పదార్థాలలో ప్రవేశించి తద్రూపంగా ప్రకాశిస్తూ సంచరిస్తూ ఉన్నాడు. అదే మనం చెప్పుకున్నాం. ఈ పంచభూతాలు సృష్టించి పంచభూతాలలో ఆ పరమాత్మ చైతన్య స్వరూపంగా ఆయన ప్రవేశించాడు అని, అందువలనే ఈ పంచభూతాలన్నీ కూడా చైతన్య స్వరూపములుగా మనకు కనిపిస్తున్నాయని మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రజాపతి ఈ జగత్తంతటినీ కూడా సృష్టి చేసి ఆ జగత్తులో ఆయన ప్రవేశించి ఈ జగత్తంతా కూడా నడిపిస్తున్నాడు. ఈ విషయంలో ఒక మంత్రం ఈ విధంగా వివరిస్తోంది. విధాయ లోకాన్ విధాయ భూతాని విధాయ సర్వాః ప్రదిశో దిశశ్చ ప్రజాపతిః ప్రథమజారతస్య ఆత్మనాత్మానమభిసంవివేశేతి. ఈ విధంగా లోకాలన్నిటినీ కూడా సృష్టి చేసి ఆ తర్వాత ఆ లోకాల్లో నివసించటానికి ఈ భూతాలన్నిటినీ కూడా సృష్టి చేసి విధాయ సర్వాః ప్రదిశో దిశశ్చ సమస్త దిక్కులని విదిక్కులని అంతటినీ కూడా సృష్టి చేసి ప్రజాపతి ప్రథమజారతస్య ఆత్మనాత్మానమభిసంవివేశేతి. ఈ సృష్టి అంతా ఎలా చేశాడు అనంటే ఆయన కూడా పరమాత్మ యొక్క శక్తితో చేశాడు అని మనకి ఈ మంత్రంలో కనిపిస్తోంది. ఆ పరమాత్మ దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని ఈయన తీసుకొని ఆ సామర్థ్యంతోనే ఈ జగత్తంతా కూడా సృష్టి చేశాడు అని మనకు తెలుస్తోంది. సృష్టి చేసి ఆత్మనా ఆత్మానం విధాయ, తనతోనే ఈ జగత్తులో ఉండేటటువంటి జీవరూపంగా అన్ని శరీరాల్లోకి ప్రవేశించి ఆయన సంచరిస్తున్నాడు అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఆ తర్వాత సర్వమేవేదమాప్త్వా సర్వమవరుధ్య తదేవానుప్రవిశతి య ఏవం వేద. ఈ విధమైనటువంటి సృష్టి ప్రకారాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఈ ప్రపంచంలో లభించేటటువంటి సమస్త ఫలాలను వాళ్ళు పొంది కాలాంతరంలో దేహాంతరంలో వాళ్ళు కూడా ప్రజాపతి స్వరూపంగా మారిపోయి ఈ జగత్తులో ఉండేటటువంటి జీవరాశుల్లో ఉన్నటువంటి జీవరూపంగా మారి ఈ ప్రపంచమంతా కూడా సంచరిస్తూ ఉంటారు. సర్వవ్యాపకమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపంగా వీళ్ళు కూడా సంచరిస్తూ ఉంటారు అని ఈ విధంగా సృష్టి యొక్క విజ్ఞాన ఫలాన్ని ఈ విధంగా బోధించింది మనకి వేదం. ఆ తర్వాత ప్రస్తుతం మనం ఈ అరుణ మంత్రాల యొక్క అర్థాలను మనం తెలుసుకుంటున్నాం. ఈ మంత్రాలన్నీ కూడా ఆరుణకేతుక చయనము అనేటటువంటి వేదోక్త కర్మలో వినియోగమని మనం చెప్పుకున్నాం. అందులో ఉదకాలతోనే ఇష్టకోపధానం చేస్తారు అని కూడా మనం చెప్పుకున్నాం. ఈ ఉదకాలు ఎటువంటి ఉదకాలతో ఇష్టకోపధానం చేయాలి? సముద్రంలో లభించేటటువంటి నీళ్లతో చేయాలా, నదిలో లభించేటటువంటి నీళ్లతో చేయాలా, చెరువుల్లో నీళ్లతో చేయాలా? ఇలా ఇటువంటి సందేహం కలిగినప్పుడు నిర్ణయాత్మకంగా వేదం మనకి ఈ విధంగా బోధిస్తోంది. అదే సందర్భంగా ఉదకాలు ఎన్ని రకాలుగా ఉంటాయి అనే విషయాలను కూడా మనకి ఈ పై మంత్రాల ద్వారా బోధిస్తోంది. చతుష్టయ్య ఆపో గృహ్ణాతి చత్వారి వా అపాగుం రూపాణి మేఘో విద్యుత్ స్తనయత్నుర్వృష్టి తాన్యేవావరుంధే.
ఈ ఆరుణకేతుక చయనం కోసం ఉదక సంగ్రహణం చేసేవాళ్ళు నాలుగు రకాల ఉదకాలను సంగ్రహించాలి అని మనకి ఈ మంత్రం చెప్తోంది. చతుష్టయ్య ఆపో గృహ్ణాతి. ఎందుకోసం అనంటే ఈ ఉదకముల యొక్క స్వరూపాలు నాలుగు రకాలుగా ఉన్నాయి. చత్వారివా అపాగుం రూపాణి మేఘో విద్యుత్ స్తనయత్నుర్వృష్టి. ఏమిటా నాలుగు రూపాలు అనంటే మేఘము, విద్యుత్ అనగా మెరుపు, స్తనయత్ను అనగా వర్షం వచ్చేటప్పుడు మేఘం నుండి శబ్దం వస్తుంది కదా ఆ గర్జన, వృష్టి అనగా వర్షము. ఈ నాలుగు రూపాలుగా ఉదకాలు ఉన్నాయి. నాలుగు స్వరూపాలని క్రమంగా వేదం వివరిస్తోంది. ఈ విధంగా ఎవరైతే నాలుగు రకాలుగా ఉదకాన్ని సంగ్రహిస్తారో వాళ్ళు ఈ నాలుగు స్వరూపాలని వాళ్ళు పొందుతారు. మేఘో విద్యుత్ స్తనయత్నుర్వృష్టి తాన్యేవావరుంధే ఆతపతి వర్ష్యా గృహ్ణాతి తాః పురస్తాదుపదధాతి ఏతా వై బ్రహ్మవర్చస్యా ఆపః ముఖత ఏవ బ్రహ్మవర్చసమవరుంధే తస్మాన్ముఖతో బ్రహ్మవర్చసితరః. మామూలుగా వర్షం పడేటప్పుడు ఈ ఆకాశం అంతా కూడా మేఘావృతమై ఉంటుందని మనందరికీ తెలుసు. కొన్ని కొన్ని సందర్భాలలో ఒక చోట నుంచి వర్షం పడుతూ ఉంటుంది, ఇంకో చోట నుంచి ఎండ పడుతూ ఉంటుంది. ఎండ పడుతున్న సమయంలో వర్షం పడుతూ ఉంటుంది. అటువంటి సందర్భాలలో పడినటువంటి ఉదకాలని గ్రహించాలి అని మనకి మొట్టమొదట వేదం చెప్తోంది. ఆ తపతి వర్ష్యా గృహ్ణాతి తాః పురస్తాదుపదధాతి. అటువంటి ఉదకాలను సంగ్రహించి తూర్పు దిక్కున ఉపధానం చేయాలి అని చెప్తోంది. ఏతా వై బ్రహ్మవర్చస్యా ఆపహ. ఈ ఉదకాలు బ్రహ్మవర్చస్వరూపాలు. ఎందుకు అనంటే సూర్యుని యొక్క తేజస్సు పడుతూ ఉండగా ఈ ఉదకాలు ఆకాశం నుండి భూమి మీదకి పడ్డాయి కాబట్టి ఈ ఉదకాలు తేజస్వరూపములు, అంటే బ్రహ్మవర్చస్వరూపములు అని చెప్పింది వేదం. బ్రహ్మవర్చస్సు అనగా శృతాధ్యయన సంపత్తి. అటువంటి ఉదకాలని సంగ్రహించి తూర్పు దిక్కున ఉపధానం చేయటం వల్ల అగ్ని యొక్క ముఖంలోనే ఈ ఉపధానమంతా చేసినట్లు అవుతుంది. ముఖత ఏవ బ్రహ్మవర్చసమవరుంధే. ఈ బ్రహ్మవర్చస్సు అనేది మనం ముఖంలోనే చూస్తాం. శరీరంలో ఎన్ని అవయవాలున్నా కూడా ముఖంలోనే మనకి బ్రహ్మవర్చస్సు అనేది కనిపిస్తూ ఉంటుంది. బాగా ప్రకాశిస్తూ ఉంటుంది ఆ ముఖం, బ్రహ్మవర్చస్సుతో కూడిన వాళ్ళ యొక్క ముఖం. తస్మాన్ముఖతో బ్రహ్మవర్చసితరః. బ్రహ్మవర్చస్సు అనగా వేదములే. ఈ వేదమంత్రాలని ఉచ్చరిస్తూ ఉండగా ఆ బ్రహ్మవర్చస్సు అలా ప్రకాశిస్తూ ఉంటుంది. అందువలనే ఈ క్రతువులో అనుష్ఠాన క్రమంలో ఈ విధమైనటువంటి ప్రక్రియ ఎలా అయితే జరుగుతూ ఉన్నదో ఆ ప్రభావం వల్ల లోకంలో కూడా బ్రహ్మవర్చస్సు అనేది ముఖంలో ప్రకాశిస్తూ ఉన్నది. ఏ విధంగా అనంటే వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క ముఖంలోనే అవన్నీ కూడా స్థిరంగా ఉంటాయి. వాళ్ళు వేదమంత్రాలని చదువుతున్నప్పుడు ఆ శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలని వాళ్ళు వాక్యార్థం చేస్తున్నప్పుడు ఆ బ్రహ్మవర్చస్సు అనేది బాగా ప్రకాశిస్తూ కనిపిస్తూ ఉంటుంది అని మనకి ఇక్కడ వేదం చెప్తోంది. తస్మాన్ముఖతో బ్రహ్మవర్చసితరః కూప్యా గృహ్ణాతి. ఆ తర్వాత బావిలో ఉన్నటువంటి నీళ్లను సంగ్రహించాలి అని చెప్తోంది. తాదక్షిణత ఉపదధాతి ఏతా వై తేజస్విని రాపః. ఈ నీళ్లు తేజస్సుతో కూడినటువంటి నీళ్లు. ఎందుకు అనంటే ఈ నీళ్లతో గృహకృత్యాలన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఈ నీళ్లు ఆ విధంగా ఉపయోగపడతాయి కాబట్టి ఇవి తేజస్వరూపములు. ఈ తేజస్వరూపములైనటువంటి ఉదకాలను సంగ్రహించి దక్షిణ దిక్కున ఉపధానం చేయటం వల్ల లోకంలో మానవులందరి యొక్క దక్షిణ భాగము చాలా తేజోవంతంగా ఉంటుంది. మన శరీరంలో కుడి భాగానికి ఎడమ భాగానికి కొద్ది తేడా వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. ఎడమ భాగం కంటే కూడా కుడి భాగం చాలా బలంగా తేజోవంతంగా ఉంటూ ఉంటుంది. అది ఎందువలన అంటే ఈ అనుష్ఠాన క్రమంలో ఈ విధమైనటువంటి ఉదకాలతో ఉపధానం చేయటం వల్ల ఈ కుడి భాగం అంతా కూడా బాగా తేజోవంతంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత స్థావరా గృహ్ణాతి తాః పశ్చాదుపదధాతి ప్రతిష్ఠితా వై స్థావరాః పశ్చాదేవ ప్రతిష్టతి. స్థావరాలనగా మడుగుల్లో ఉన్నటువంటి నీళ్లు. నదుల్లో కొన్ని కొన్ని చోట్ల నీళ్లు స్థిరంగానే ఉండిపోతాయి, ప్రవహించకుండా ఒకే చోట ఉంటాయి. ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆ లోతు అనేది మనం కనుక్కోవటం చాలా కష్టం అవుతుంది. అటువంటి స్థలాలలో నీళ్లు స్థిరంగా ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి నీళ్లను సంగ్రహించాలి. ఆ నీళ్లతో పశ్చిమ దిక్కున ఉపధానం చేసినట్లయితే ఆ ప్రభావం వల్ల లోకంలో ఉండేటటువంటి జీవులన్నీ కూడా, మానవులందరూ కూడా స్థిరంగా ప్రతిష్టావంతులై ఉంటారు, స్థిరంగా ఉంటారు అని. వహంతీర్గృహ్ణాతి తా ఉత్తరత ఉపదధాతి. నదుల్లో ప్రవహించేటటువంటి నీళ్లని సంగ్రహించాలి అని నాలుగో విధానం చెప్పింది. ఆ నీళ్లు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని వివరిస్తూ ఓజసావా ఏతా వహంతీరివోద్గతీరివ ఆకూజతీరివ ధావంతీహి. నదుల్లో ప్రవహించే నీళ్లు ఓజస్సుతో కూడినవి. అటువంటి ఓజోరూపమైనటువంటి ఆ నీళ్లను సంగ్రహించాలి. అవి ఎలా ఉంటాయంటే ప్రవహించేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులు ఆ నదుల్లో పడిపోతూ ఉంటాయి. ఆ వస్తువులన్నింటినీ కూడా అవి తీసుకెళ్తున్నాయా అన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటాయట. ఆ ప్రవాహంలో పడి కొట్టుకుపోతూ ఉంటే ఈ నదులే ఆ వస్తువులన్నిటినీ కూడా తీసుకెళ్ళిపోతున్నాయా అన్నట్టుగా మనకు కనిపిస్తాయి. వహంతీరివా. ఆ తర్వాత నీళ్లు ప్రవహించేటప్పుడు మధ్య మధ్యలో పెద్ద పెద్ద బండరాళ్ళు అడ్డుగా ఉంటాయి. ఆ నీళ్లు వేగంతో ఆ బండరాళ్ళు కొట్టుకొని ఆ నీళ్లు పైకి లేస్తాయి. ఆ దృశ్యం ఎలా ఉంటుంది అనంటే ఆ నీళ్లు ఊర్ధ్వలోకాలకి వెళుతున్నాయా అన్నట్లుగా ఉంటాయట. ఆ కూజతీరివ ధావంతీరివ. ఈ విధంగా ఓజసావా ఏతా రివోద్గతిరివ ఆకూజతీరివ ధావంతీః. అవి నదిలో ఉన్నటువంటి నీళ్లు వేగంగా ప్రవహిస్తున్నప్పుడు విపరీతమైన శబ్దం వస్తుంది. అవి గట్టిగా అరుస్తున్నాయా, గర్జిస్తున్నాయా అన్నట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుందిట. ఈ విధమైనటువంటి గుణాలతో కూడిన ఆ ప్రవాహోదకాన్ని తీసుకొని ఉత్తర దిక్కున ఉపధానం చేయాలి. ఆ ప్రభావం వల్ల వామభాగం అంతా కూడా ఓజో రూపంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఓజ ఏవాస్యోత్తరతో దధాతి తస్మాదుత్తరోర్ధ ఓజస్వితరః. మరికొన్ని ప్రదేశాలను వేదం చెప్తోంది. సంభార్యా గృహ్ణాతి తామధ్య ఉపదధాతి. మనం ఇళ్లల్లో కుండలో నీళ్లు పెట్టుకొని ఉంటాం తాగటం కోసం. ఆ విధంగా నిక్షిప్తమైనటువంటి భద్రపరిచినటువంటి ఆ కుండలో ఉన్నటువంటి నీళ్ళని సంగ్రహించి ఉపధానం చేయాలి అని మరొక విధానం చెప్పింది. ఆ విధంగా ఆ నీళ్లతో ఉపధానం చేసినట్లయితే ఆ కుండ అనేది మట్టితో తయారు చేయబడింది కాబట్టి ఈ భూమి మీద సుప్రతిష్ఠితుడుగా ఉంటాడు, స్థిరంగా ఉంటాడు, ఎక్కువ కాలం జీవించి ఉంటాడు అని మనకి ఈ మంత్రంలో తెలుస్తోంది. ఆ తర్వాత పల్వల్యా గృహ్ణాతి తా ఉపరిష్టాదుపాదధాతి అసౌ వై పల్వల్యాః అముష్యామేవ ప్రతిష్టతి. మామూలుగా బావుల్లో నీళ్లు కావాలి అంటే బావి బాగా లోతుగా తవ్వితే అందులో నీళ్లు కనిపిస్తాయి. అలా కాకుండా కొన్ని కొన్ని ప్రదేశాలలో తవ్వకుండానే కొన్ని నీళ్లు బయటికి కనిపిస్తూ ఉంటాయి, ఊరుతూ ఉంటాయి భూమిలో నుంచి. అటువంటి ప్రదేశాలని పల్వల్యములు అని అంటారు. ఆ ప్రదేశాల్లో నుంచి నీళ్లను సంగ్రహించాలి. ఆ విధంగా సంగ్రహించినట్లయితే ఇవి పైకి ఊరుతూ ఉంటాయి కాబట్టి స్వర్గలోకం కూడా భూలోకం కంటే పైన ఉంటుంది కాబట్టి ఈ నీళ్లతో సంగ్రహించినట్లయితే స్వర్గలోకాన్ని పొందుతాడు. ఎవరైతే ఈ ఉపధానం చేస్తాడో వాడు స్వర్గలోకాన్ని పొందుతాడు అని మనకి ఈ మంత్రంలో తెలుస్తోంది. అదేవిధంగా దిక్షూపదధాతి దిక్షు వా ఆపహ అన్నం వా ఆపహ అద్భ్యో వా అన్నం జాయతే. మనం తినేటటువంటి అన్నము, ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా ఉదకాల నుండే ఉద్భవిస్తూ ఉంటాయి. నీళ్లు లేనిదే పంట పండదు. పంట పండాలన్నా కూడా నీళ్లు కావాలి. అలానే ఆ ధాన్యం మనకి చేతికి వచ్చిన తర్వాత అన్నం వండాలన్నా కూడా నీళ్లు చాలా అవసరం. నీళ్లు లేనిదే ధాన్యం అన్నంగా మారదు. అందువల్ల ఉదకములు చాలా ప్రధానమైనవి, అత్యావశ్యకమైనవి. అందువల్ల ఈ నీళ్ల నుండే అన్నం అనేది మనకి తయారై వస్తోంది. యదేవాభ్యోన్నం జాయతే తదవరుంధే తం వా ఏతమరుణాః కేతవో వాతరశనార్షయో చిన్వన్ తస్మాదారుణకేతుకః.
ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనకి శృతి బోధిస్తోంది. అసలు ఈ మంత్రాలన్నిటికీ కూడా అరుణ మంత్రాలు అనే పేరు ఏ విధంగా వచ్చింది, ఈ మంత్రాలన్నిటికీ కూడా ఆరుణకేతుక చయనంలో వినియోగము ఎలా వచ్చింది, ఆరుణకేతుకము అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది అనే ప్రశ్నలకి సమా సమాధానంగా తం వా ఏతమరుణాః కేతవో వాతరశనా ఋషయో చిన్వన్. ఇందాక మనం సృష్టి క్రమంలో చెప్పుకునేటప్పుడు ప్రజాపతి యొక్క శరీర భాగం నుండి అరుణులు, కేతవులు, వాతరశనులు వీళ్ళందరూ కూడా ఉద్భవించారని మనం చెప్పుకున్నాం. ఆ మహర్షులందరూ కూడా ఈ అగ్నిచయనాన్ని చేసేటప్పుడు ఈ విధంగా ఈ మంత్రాల్లో చెప్పిన విధంగా వాళ్ళు ఆ అనుష్ఠానాన్ని చేశారు కాబట్టి ఆ అగ్నికి ఆరుణకేతుక అగ్ని అనే పేరు వచ్చింది. ఆయా పేర్లతో కూడినటువంటి మహర్షులు ఈ అనుష్ఠానాన్ని చేశారు కాబట్టి ఈ అగ్నికి కూడా ఆరుణకేతుక అగ్ని అనే పేరు వచ్చింది. ఉదాహరణగా మనకి ఉపనిషత్తుల్లోనూ వేదాల్లోనూ నచికేతోపాఖ్యానం మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది. నచికేతుడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి మూడు వరాలు కోరినట్లుగా, అందులో మొదటి వరం మా నాన్నగారు నా మీద విశ్వాసంతో ఉండాలని కోరారని, రెండవ వరం అగ్నిదేవునికి సంబంధించినటువంటి ఉపాసనా విధానాన్ని నాకు బోధించమని కోరాడు. ఆ విధంగా యమధర్మరాజు నచికేతుడికి అగ్నిదేవుడికి సంబంధించిన విషయాలన్నీ కూడా బోధించాడు. ఆయన బోధించిన వెంటనే ఆ అగ్నికి సంబంధించిన విషయాలన్నీ కూడా తిరిగి పాఠం అప్పచెప్పినట్లుగా చెప్ అప్పచెప్పేశాడు. అంతేకాకుండా ఆ అగ్నిని అనుష్ఠించాడు కాబట్టి ఆ అగ్నికి నాచికేత అగ్ని అని ఈ విధంగా పేర్లు వచ్చినాయి. అనేక రకాలుగా అగ్నికి నామధేయాలు ఉంటున్నప్పటికీ ఇక్కడ అరుణులు, కేతవులు వీళ్ళు ఆచరించినటువంటి, వీళ్ళు అనుష్ఠించినటువంటి అగ్ని కాబట్టి ఈ అగ్నికి ఆరుణకేతుక అగ్ని అనే పేరు వచ్చింది. ఇందులో మూడు రకాల మహర్షులు జన్మించారని మనం చెప్పుకున్నాం. వాళ్ళల్లో ఇద్దరు మాత్రమే ఈ అగ్నిని అనుష్ఠించినట్లుగా, ఆ ఇద్దరు పేర్లతోనే ఈ అగ్ని వ్యవహారంలోకి వచ్చినట్లుగా కనబడుతోంది. మరి వాతరశనులు అనే పేర్లు గల మహర్షులు ఈ అగ్నిని అనుష్ఠించలేదా అనే సందేహం కలిగినప్పుడు వాళ్ళు కూడా అనుష్ఠించారు. కాకపోతే ఈ అరుణులు, కేతవులు వీళ్ళిద్దరూ కూడా ముఖ్యంగా వాళ్ళు అనుష్ఠించారు కాబట్టి ఆ పేరుతో ఈ అగ్నికి ఆరుణకేతుక అగ్ని అనే వ్యవహారం వచ్చింది అనే విషయాన్ని మనకి ఈ మంత్రం ద్వారా వేదం తెలియజేసింది. ఆ విషయంలో తదేషాభ్యనూక్త కేతవో అరుణాసశ్చ ఋషయో వాతరశనాః ప్రతిష్ఠాగుం శతధాహి సమాహితాసో సహస్రధాయ సమితి.
ఈ కేతవులు, అరుణులు, వాతరసనులు అనేటటువంటి మహర్షులు ఎప్పుడూ కూడా ఈ అగ్నిని అనుష్ఠిస్తూ ఉంటారు. వాళ్ళు స్థిరంగా ఉండేవాళ్ళు అని ఈ మంత్రం మనకి తెలియజేస్తోంది. శతశశ్చైవ సహస్రశశ్చ ప్రతిష్టతి య ఏతమగ్నించ నుతే య ఉచైనమేవం వేద. ఈ విజ్ఞానాన్ని తెలుసుకున్నవాడు, అలానే ఈ క్రతువుని అనుష్ఠించినవాడు చాలా కాలం సుప్రతిష్ఠితుడుగా ఈ భూమి మీద స్థిరంగా ఉంటాడు, స్థిరమైనటువంటి జీవనాన్ని సాగిస్తాడు అని మనకి ఈ మంత్రాల ద్వారా మనకు తెలుస్తోంది. ఆ తర్వాత ఈ ఆరుణకేతుక చయనము ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించిన విశేషాలను కొన్ని మంత్రాల ద్వారా మనకి వేదం బోధించింది. ఆ తర్వాత ఆ విషయంలో కొందరు మహర్షుల యొక్క అభిప్రాయాన్ని కూడా మనకి తెలియజేసింది. ఆ తర్వాత ఈ ఆరుణకేతుక చయనం చేయటానికి ఎవరు అధికారులు అనంటే తొమ్మిది మంది అధికారులు అని చెప్పింది. ప్రజాకాముడైన వాడు అంటే సంతానం కోసం ఈ అనుష్ఠానాన్ని చేయవచ్చు. అలానే పశు సంపద కావాలి అనుకున్నవాడు ఈ అనుష్ఠానాన్ని చేయవచ్చు. వర్షం కావాలి అనుకున్నవాడు విశేషంగా ఈ అనుష్ఠానాన్ని చేసినట్లయితే ఆదిత్యుని యొక్క అనుగ్రహంతో వాడు వృష్టి రూపమైనటువంటి ఫలాన్ని పొందుతాడు. ఆమయావీచిన్వీత అంటే దీర్ఘరోగగ్రస్తుడు ఎవరైతే ఉన్నారో వాడు ఆ రోగాన్ని నయం చేసుకోవటం కోసం ఈ మంత్రాలతో వాడు అనుష్ఠించవచ్చు. అందువలనే మనకి లోకంలో కూడా సూర్య నమస్కారాలు చేసే విధానం వచ్చింది. ఆ సూర్యుడు ఆరోగ్యప్రదాత కాబట్టి మన శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నిటినీ కూడా ఆయన దూరం చేస్తాడు. కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి మంత్రాలతో ఆయనకు నమస్కారం చేసినట్లయితే ఈ శరీరంలో రుగ్మతలన్నీ కూడా దూరం అవుతాయి. ఎందుకు సూర్యుడికి నమస్కారం చేయటం అనంటే, మామూలుగా విష్ణుమూర్తికి సంతోషం కలగాలి అనంటే ఆయనకి అలంకారం చేసినట్లయితే ఆయన ఆయన బాగా సంతోషిస్తాడట. అలంకార ప్రియో విష్ణు. అలానే ఈశ్వరుడికి సంతోషం కలగాలి అనంటే అభిషేకం చేస్తే ఆయన సంతోషపడతాడు, అభిషేక ప్రియ శివ. ఇక సూర్యుడు ఏ విధంగా సంతోషపడతాడు అనంటే నమస్కార ప్రియో భాను అని అన్నారు. ఆయనకు నమస్కారం చేసినట్లయితే ఆయన సంతోషించి మనల్ని అనుగ్రహిస్తాడట. అందువలనే ప్రతినిత్యము కూడా ఆ సూర్య భగవానుడు ఉదయించగానే ఆయనకి అభిముఖంగా నుంచొని నమస్కారం చేయాలి అని మనకి మహర్షులు ఒక సంప్రదాయాన్ని అలవాటు చేశారు. ఆ విధంగా ఆరోగ్యాన్ని పొందే ఉద్దేశ్యంతో అటువంటి ఉత్తమమైనటువంటి ఆచారాన్ని మనకి అనుగ్రహించారు మహర్షులందరూ కూడా. ఆ తర్వాత అభిచరగ్శ్చిన్వీత వజ్రో వా ఆపహ వజ్రమేవ భ్రాతృవ్యేభ్యః ప్రహరతి శృణుత ఏనం. ఇంకా చెప్తూ తేజస్కామో యశస్కామః బ్రహ్మవర్చసకామ స్వర్గకామశ్చిన్వీత.
నేను ఎప్పుడు కూడా మంచి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండాలి అనే కోరిక ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ మంత్రాలని పారాయణ చేయవచ్చు, అనుష్ఠించవచ్చు. అలానే యశస్కామ, నాకు కీర్తి కావాలి, లోకంలో మంచి కీర్తివంతుణ్ణి అవ్వాలి అనే కోరిక ఎవరికి ఉంటుందో వాళ్ళు కూడా ఇందులో అధికారులు. బ్రహ్మవర్చసకామ స్వర్గకామశ్చిన్వీత, బ్రహ్మవర్చసం, నాకు బ్రహ్మవర్చస్సు కావాలి, స్వర్గం కావాలి అని అనుకునే వాళ్ళు కూడా ఈ మంత్రాలని అనుష్ఠాన క్రమంలో వినియోగించుకోవచ్చని ఈ విధమైనటువంటి కామ్య ప్రయోగాలు, ఆ కోరికను అనుసరించి కొన్ని ప్రయోగాలుంటే ఆ ప్రయోగాలన్నింటినీ కూడా ఈ విధంగా మనకు చెప్పింది. మామూలుగా మనం చేసేటటువంటి కర్మ అనేక రకాలుగా ఉంటుందని మనకి శాస్త్రకర్తలు బోధిస్తారు. నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, కామ్యకర్మ, నిషేధ కర్మ, ఈ విధంగా నాలుగు రకాలుగా ఉంటుందని. నిత్యకర్మ అనగా ప్రతినిత్యము మనం చేసేటటువంటి కర్మ. ఉదాహరణగా సంధ్యావందనాదులు ప్రతినిత్యము అహరహ సంధ్యాముపాసీత అనే శాస్త్రవాక్యాలు చెప్పినట్లుగా ప్రతినిత్యము కూడా మనం ఆచరించవలసినటువంటి కర్మలవి. నైమిత్తిక కర్మలు అనగా ఒక నిమిత్తాన్ని పురస్కరించుకొని ఆచరించేటటువంటి కర్మలు. అనగా ఈ రోజున మాస శివరాత్రి, ఈశ్వరుడికి ప్రీతిగా అభిషేకం చేస్తున్నాను అని ఆ నిమిత్తాన్ని పురస్కరించుకొని మనం ఆ క్రతువుని అనుష్ఠిస్తూ ఉంటాం. అవి నైమిత్తిక కర్మలు. కామ్యకర్మలు అనగా నాకు ఈ కోరిక సిద్ధించాలి అనే కోరికతో మనం కొన్ని కర్మలని ఆచరిస్తూ ఉంటాం. అంటే నాకు మంచి ఆరోగ్యం కావాలి, మంచి ఐశ్వర్యం లభించాలి, నాకు మంచి ఆరోగ్యం లభించాలి, నా ఆయుస్సు అభివృద్ధి అవ్వాలి, ఈ విధమైనటువంటి కోరికలతో చేసేటటువంటి కర్మలన్నీ కూడా కామ్యకర్మలు అని అంటారు. కొన్ని నిషిద్ధ కర్మలని కొన్ని ఉన్నాయి. ఆహార పదార్థాలలో తినకూడని పదార్థాలు కొన్ని ఉన్నాయి, తినే పదార్థాలు కొన్ని ఉన్నాయి. ఈ విధంగా మనకు ధర్మశాస్త్రం మనకు బోధించింది. ఆయా నిషేధించినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిషిద్ధ కర్మలుగా మనకు చెప్పింది. ఈ విధంగా నాలుగు రకాల కర్మలు మనకి శాస్త్రాల్లో, వేదాల్లో కనిపిస్తున్నాయి. వాటిల్లో కామ్యకర్మలకు సంబంధించిన విషయాలు మనకి ఇంతవరకు ఈ వేదం బోధించింది. ఆ తర్వాత ఎవరైతే ఈ విధానాన్ని విని ఇందులో ప్రవర్తించడానికి ఉత్సాహవంతులుగా ఉంటారో వాళ్ళకి కొన్ని నియమాలు కూడా బోధించింది. తస్యైతద్వ్రతం వర్షతే నధావేత్ అమృతం వా ఆపహ అమృతస్యానంతరిత్యై. ఇదొక వ్రతంగా వాళ్ళు స్వీకరించి నియమాలను అనుష్ఠించాలి అని చెప్తోంది. మొట్టమొదటి నియమం ఏంటంటే వర్షతెనధావేత్, వర్షం పడుతూ ఉండగా పరిగెత్తకూడదు. అంటే మనం మార్గంలో నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఉన్నట్టుండి వర్షం పడుతుంది. ఆ వర్షానికి ఇబ్బంది కలుగుతోంది అనే భావనతో ఎక్కడో చోట చెట్టు కింద దాక్కోవటం కోసమో లేదా ఇంట్లో దాక్కోవటం కోసమో మనం పరిగెత్తుకుంటూ వెళతాం. ఆ విధంగా వర్షంలో పరిగెత్తకూడదు అని మనకి ఇక్కడ ఒక నియమాన్ని విధిస్తోంది. ఎందుకు అనంటే ఆ ఉదకాలు మేఘమండలంలో నుంచి వచ్చేటటువంటి వర్షరూపంగా వచ్చేటటువంటి ఉదకాలు అమృత స్వరూపములు కాబట్టి ఆ వర్షంలో మనం పరిగెత్తకూడదు అనే నియమాన్ని ఇక్కడ సూచిస్తోంది. ఆ తర్వాత నాప్సుమూత్ర పురీషం కుర్యాత్ న నిష్ఠీవేత్ న వివసనస్నాయాత్ గుహ్యో వా ఏషో అగ్ని ఏతస్యాగ్నేరణతదాహాయ. ఎక్కడికైనా నదీ స్నానానికి వెళ్ళినప్పుడు ఆ నదులలో చేయకూడని పనులు ఏవి చేయకూడదు. ఉమ్ము వేయటం ఇటువంటి పనులన్నీ కూడా ఏవి చేయకూడదు. ఎందుకు అనంటే అగ్నిదేవుడు ఆ ఉదకాల్లో గర్భరూపంగా దాక్కొని ఉంటాడట. అలానే అనేక మంది సమస్త దేవతలందరూ కూడా అందులో ఉంటారు. వరుణుడు ఉంటాడు. ఉదకాలకి ప్రత్యేకమైనటువంటి అభిమాన దేవతలు ఉంటారు. అదంతా కూడా దేవతాస్వరూపంగా భావించి ఆ నదిలో మనం స్నానం చేస్తూ ఉండాలి. ఆ విధంగా కాకుండా ఏదో వినోదం కోసం వెళ్ళి స్నానం చేసినట్లయితే మనకి ఆ దేవతల యొక్క అనుగ్రహం లభించకపోగా ఆగ్రహం మాత్రం తప్పకుండా లభిస్తుంది. దేవతల యొక్క ఆగ్రహం లభిస్తే మనకి ఎటువంటి ఫలితం వస్తుందో మనందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. అందువల్ల నదీ స్నానానికి వెళ్ళినప్పుడు ఉదకాలంలో స్నానం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సావధాన చిత్తులై స్నానం చేయాలి అని మనకి ఈ మంత్రాలలో కొన్ని నియమాలు కనిపిస్తున్నాయి.